దేశ రాజధాని New Delhi లో ఘోరం చోటు చేసుకుంది. కుంభమేళాకు వెళ్తున్న భక్తులతో ఒక్కసారిగా రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పద్దెనిమిది మంది చనిపోయారు. ముప్పై మందికి పైగా గాయాలు అయినట్లు తెలుస్తోంది. కుంభమేళాకు వెళ్తున్న భక్తుల రద్దీ రోజు రోజుకి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో కొన్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. రద్దీ పెరుగుతుండటంతో ఢిల్లీ రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి ఒక్కసారిగా తొక్కిసలాట చోటు చేసుకుంది. ఇందులో పద్దెనిమిది మంది మృతి చెందినట్లు జయప్రకాష్ ఆసుపత్రి ప్రకటించింది. ముఖ్యంగా ఇందులో పద్నాలుగు మంది మహిళలు, నలుగురు చిన్నారులు ఉన్నారు. వీరంతా కుంభమేళాకు వెళ్లే భక్తులు. అయితే రైల్వే స్టేషన్లో ఒక్కసారిగా ఎక్కువ మంది భక్తులు చేరడంతో తొక్కిసలాట జరిగింది. ప్రయాగ్రాజ్ వెళ్లే రైళ్లు రద్దయిందనే వదంతి కారణంగా సమాచారంతో ఈ తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తుంది. ఈ ఘటనపై అత్యున్నత న్యాయస్థానం విచారణ చేపట్టాలని కేంద్రం ఆదేశించింది. శనివారం రాత్రి జరిగిన ఈ తొక్కిసలాట ఘటన ఢిల్లీలోని రైల్వే స్టేషన్లో జరిగింది. వీరంతా ప్రయాగ్రాజ్కు బయలుదేరడానికి రైల్వే స్టేషన్కు వచ్చారు. అయితే పెద్ద సంఖ్యలో ఒక్కసారిగా భక్తులు రైల్వే స్టేషన్లోకి రావడంతో పద్నాలుగు, పదహారు నెంబర్ ప్లాట్ఫామ్పై ప్రయాణికుల సంఖ్య పెరిగింది. ఈ నేపథ్యంలో తొక్కిసలాట జరిగింది. ఘటన జరిగిన వెంటనే ఆ ప్రాంతానికి చేరుకున్న సహాయక బృందాలు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. ఇక గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. తొక్కిసలాట ఘటనపై రైల్వే శాఖ కూడా దర్యాప్తునకు ఆదేశించింది. ప్రధానంగా ప్రయాగ్రాజ్కు ఎక్కువ శాతం ప్రయాణికులు వెళ్లడంతో రైళ్లపై దాడులు కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మరణాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రద్దీని నివారించేందుకే రైళ్లను కూడా పెంచామని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అయినా కానీ ఇలాంటి అరుదైన ఘటనలు చోటు చేసుకుంటున్నట్లు తెలిపారు. పలు రైళ్లు ఆలస్యం అవ్వడంతో ఆ ప్రయాణికులు ప్రయాగ్రాజ్ వెళ్లే ప్రయాణికులు ఒక్కసారిగా ప్లాట్ఫామ్ పైకి రావడంతో తొక్కిసలాట జరిగిందని తెలుస్తోంది.
అనూహ్య రద్దీ కారణంగా ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగిందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. కుంభమేళాకు వెళ్లే భక్తులు శనివారం భారీ సంఖ్యలో రైల్వే స్టేషన్కు వచ్చారు. అసలే రద్దీ ఎక్కువగా ఉండటం, భువనేశ్వర్ రాజధాని ఎక్స్ప్రెస్, స్వతంత్ర సేనాని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆలస్యం అవటంతో మిగతా ప్లాట్ఫామ్ నుంచి ఒక్కసారిగా పద్నాలుగు పదిహేను ప్లాట్ఫామ్ల మీదకు భారీగా చేరుకున్నారు. ప్రయాగ్రాజ్ వెళ్లే రైలు ఎక్కేందుకు ప్రయత్నించగా తొక్కిసలాట జరిగినట్లు తెలిపారు. తక్కువ సమయంలో ఊహించినంత రద్దీ ఏర్పడి తొక్కిసలాటకు దారితీయడంతో తీవ్ర విషాదం నెలకొన్నట్లు పేర్కొన్నారు.